ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో ఇరవై ఐదవ అధ్యాయంలో వీరవ్రతుడు విశృంఖలుని పాపాలకు ఏ విధమైన ప్రాయశ్చిత్తము చెప్పాడో కృష్ణమద మహర్షి జహ్ను మహర్షుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. కృష్ణమద మహర్షి జహ్ను మహర్షితో, ఓ జహ్నువు, విశృంఖలుని వృత్తాంతము దివ్య దృష్టితో చూసిన వీరవ్రతుడు ఈ విధంగా పలికాడు అని చెబుతూ ఇరవై ఐదవ అధ్యాయాన్ని మొదలుపెట్టాడు. వీరవ్రతుడు విశృంఖలునితో, ఓరి విశృంఖల విప్రధామ, నీవు చేసిన పాపాలు వివరించి చెబుతాను వినుము. నీ యజమాని కిరాతడు, కనికరము లేనివాడు, అమిత క్రూరుడు, జంతువులను పట్టి చంపేవాడు, అరణ్యంలో దారి కాచి బాటసారుల నుండి ధనము బంగారము దోచుకునేవాడు. వీడికి ఒక కంసాలి మిత్రుడు కలడు. వాడు మోసం చేయడంలో దిట్ట, ఇతరుల బంగారం దొంగిలించేవాడు. వీరిరువురికి ఒక శూద్ర మిత్రుడు కలడు. వీడు పరమ ఘాతుకుడు, కామానికి వసుడై వావి వరసలు లేకుండా జంతువుల సంచరిస్తూ చేయరాని పాపాలు అనేకం చేశాడు. ఇటువంటి వారితో కలిసి మెలిసి తిరుగుతూ, వారితో కలిసి తింటూ నిద్రిస్తూ వారిచ్చే ధనముతో జీవించటం వల్ల నీ బ్రాహ్మణత్వం నశించింది. బ్రాహ్మణ జన్మ ఎత్తిన వారు పాపులకు దూరంగా ఉండాలి. వారితో మాట్లాడకూడదు, స్నేహం చేయకూడదు. తప్పనిసరి మాట్లా మాట్లాడవలసి వస్తే శిరస్సున దర్భలు ఉంచుకొని మాట్లాడితే వారి పాతకాలు అంటవు. నీవు స్నేహం చేసిన ముగ్గురు కూడా పంచ మహాపాతకాలు చేసిన వారు. అందుకే నీతో కూడా మాట్లాడకూడదు అని వీరవ్రతుడు మౌనం వహించాడు. వీరవ్రతుని మాటలు విన్న విశృంఖలుడు భయకంపితుడై పశ్చాత్తాపము పొంది వీరవ్రతునితో, ఓ మహానుభావ, నా అజ్ఞానాన్ని మన్నింపుము. సమస్త పాపక్షయకరమగు ప్రాయశ్చిత్త కర్మను నా చేత చేయించి నన్ను పునీతుని గావింపుము అని పరిపరి విధాలుగా ప్రార్థించెను. విశృంఖలుని ప్రార్థనకు కరిగిపోయిన వీరవ్రతుడు ఎంతో దయతో, విశృంఖల, జాగ్రత్తగా వినుము. ఈనాటి నుంచి పన్నెండు సంవత్సరాల పాటు నిరంతరము నీవు చేసిన పాపాలను తలుచుకుంటూ గ్రామ సంచారం చేస్తూ ఇల్లిల్లు తిరుగుతూ భిక్షాటన చేసి భిక్షభోజనం మాత్రమే స్వీకరించాలి. ప్రతి సంవత్సరం మాఘమాసం నెల రోజుల పాటు ప్రయాగలో త్రివేణి సంగమంలో స్నానం చేస్తూ శ్రీహరిని పూజిస్తూ ఆవు పిడకల మీద అన్నం వండుకుని తింటూ కాలక్షేపం చేయాలి. ఈ వ్రతం పన్నెండు సంవత్సరాల పాటు చేసిన తర్వాత నీవు పవిత్రుడవు కాగలవు. బ్రాహ్మణులు జన్మతః పవిత్రులు, కానీ అజ్ఞానంతో చేసిన పాపాలు పోవటానికి ప్రయాగలో స్నానం చేయటం తప్పనిసరి. నేను చెప్పినట్లుగా చేస్తే నీ పాపాలు ప్రక్షాళన అవుతాయి అని వీరవ్రతుడు విశృంఖలునికి ప్రాయశ్చిత్త కర్మను ఉపదేశించాడు.
తన మిత్రుల పాప పరిహారాన్ని కోరిన విశృంఖలుడు. వీరవ్రతుడు చెప్పిన ప్రాయశ్చిత్త కర్మకు సంతోషించిన విశృంఖలుడు, మహానుభావ, నా మిత్రులైన కిరాతకుడు, కంసాలి, శూద్రుని పాపాలు పోయేందుకు కూడా ప్రాయశ్చిత్త కర్మను బోధింపుడు అనగా అందుకు సంతోషించిన వీరవ్రతుడు, నేను నీకు చెప్పిన ప్రాయశ్చిత్త కర్మ కూడా వారు ఆచరిస్తే పవిత్రులవుతారు అని చెబుతాడు. విశృంఖలుడు వీరవ్రతుని మాటలకు సంతోషించి వేగంగా తన మిత్రుల వద్దకు వెళ్లి జరిగిందంతా వివరంగా చెబుతాడు. వారు కూడా వారు చేసిన పాపాలకు పశ్చాత్తాపం పొంది వీరవ్రతుడు చెప్పినట్లుగా ప్రాయశ్చిత్త కర్మను చేయటానికి సిద్ధమవుతారు. విశృంఖలుడు, కిరాతకుడు, కంసాలి, శూద్రుడు వేరువేరుగా తీర్థయాత్రలకు పోయి సర్వతీర్థములను సేవిస్తూ శ్రీహరిని పూజిస్తూ భిక్షాటన చేస్తూ పన్నెండు సంవత్సరాల పాటు ప్రతి మాఘమాసంలో ప్రయాగలో స్నానం చేసి రమామాధవులను సేవిస్తూ ప్రాయశ్చిత్త వ్రతమును పూర్తి చేసి పవిత్రులవుతారు. విశృంఖలుడు పన్నెండు సంవత్సరాల ప్రాయశ్చిత్త వ్రతమును పూర్తి చేసి త్రిలోక పావని అయిన కాశీపురానికి చేరుకొని అచ్చట కొంతకాలం నివసించి అనంతరము వీరవ్రతుడు ఉండే నైమిషారణ్యానికి చేరుకుంటాడు. నైమిషారణ్యంలో విశృంఖలుడు వీరవ్రతునికి ప్రదక్షిణాలు చేసి సాష్టాంగ నమస్కారం చేసి ప్రాయశ్చిత్త వ్రతమును పూర్తి చేసిన వైనాన్ని వివరిస్తాడు. అప్పుడు వీరవ్రతుడు సంతోషంతో విశృంఖలునితో ఈ విధంగా పలికాడు. గృత్సమద మహర్షి ఈ కథ ఇక్కడ వరకు చెప్పి ఇరవై ఐదవ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాందపురాణే మాఘమాస మాహాత్మ్యే పంచవింశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ. తిరిగి ఇరవై ఆరవ అధ్యాయంలో కలుసుకుందాం.